ఖమ్మం జిల్లా సత్తుపల్లి ప్రభుత్వ హాస్పిటల్లో మెరుగైన వైద్య సదుపాయాలు ఉన్నాయని, సత్తుపల్లి చుట్టుపక్కల గ్రామాల ప్రజలందరూ వర్షాకాలంలో వచ్చేటువంటి డెంగ్యూ, టైఫాయిడ్, మలేరియా మొదలగు విష జ్వరాలకు ప్రైవేట్ హాస్పిటల్స్ కు వెళ్లి మీ డబ్బును వృధాగా కోల్పోవద్దు అని, సత్తుపల్లి ప్రభుత్వ హాస్పిటల్ నందు ప్రజలందరికీ మెరుగైన అన్ని సదుపాయాలు, సౌకర్యాలు ఉచితంగా పొందుకోవాలని సత్తుపల్లి ప్రభుత్వ hospital superintendent doctor B Venkateswararao అన్నారు.
Star nine News కి స్వాగతం. ఈరోజు మనం సత్తుపల్లి పట్టణమైనటువంటి ప్రభుత్వ ఆసుపత్రి ఆ, నందు మనం ఉన్నాము. ఈ యొక్క ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రధాన వైద్య వైద్యులు అయినటువంటి సూపరింటెండెంట్ వెంకటేశ్వరరావు గారు మన మధ్యలో ఉన్నారు. వారిని ఈ యొక్క వర్షాకాలంలో సూచనలు ఎలాంటివి ఇస్తారనేది మనం అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే. హాస్పిటల్ సూపరింటెండెంట్. మనం ఇప్పుడు ఈ seasonal diseases July, August, September ఈ మూడు నెలలు ఉంటాయి. మెయిన్గా మనకి dengue fevers, malaria fevers, typhoid fevers, chikungunya fevers, hepatitis B, hepatitis C కానీ, డైరియల్ డిసీజ్ కానీ అన్నీ వస్తుంటాయి. కాబట్టి మన హాస్పిటల్లో అన్ని సదుపాయాలు ఉన్నాయి. ఫ్లూయిడ్స్ ఉన్నాయి, డ్రగ్స్ ఉన్నాయి. వాళ్ళకి కావాల్సిన ఈ ఇప్పుడు సీజనల్ డిసీజ్లో ఈ ల్యాబ్ సంబంధించిన కిట్లు కూడా ఉన్నాయి. కాబట్టి మనము ఏ ఆపదలో ఉన్నా మన హాస్పిటల్కి రండి. ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి డబ్బులన్నీ వృధా చేసుకోవడం అవన్నీ వేస్ట్. మనకి ఎండి డాక్టర్స్ ఉన్నారు, గైనకాలజిస్ట్ ఉన్నారు. మాతా శిశు సంరక్షణ కేంద్రంలో ఇద్దరు గైనకాలజిస్టులు ఉన్నారు. నార్మల్ డెలివరీ చేస్తున్నారు, సిజేరియన్ కూడా చేస్తున్నారు. కాబట్టి ఈ అవకాశాన్ని ఈ సత్తుపల్లి పరిసర ప్రాంత ప్రజలు వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను.
Thank you sir.